నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
బాగుంది. ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ అని అక్కర్లేదు, వీళ్ళకి బాగుంది చక్కగా. ఎందుకంటే వీళ్ళకి రాశి రాసాధిపతి వెళ్ళి చక్కగా వృషభ రాశిలో ఉండడం అదొక అదృష్టం. తర్వాత వీళ్ళకి వీళ్ళకి చతుర్థ స్థానంలో శుక్రుడు ప్లస్ బుధుడు రాహు కలిసి ఉండడం అదొక యోగం. అంటే కుటుంబంలో ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో విడిపోయిన స్నేహాలన్నీ కొన మళ్ళీ కలవడము, బంధువులు కలవడము, రాకపోకలు, అదృశ్య యోగాలు, వాళ్ళ వల్ల లాభాలు. అంటే స్థిరాస్తులు వచ్చే అవకాశం ఉంది, బంధువులు వచ్చే అవకాశం ఉంది, బంధువులతో పాటు ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత స్నేహితులు, ప్రాణ స్నేహితులు కలిసే అవకాశం ఉంది. అలాగే శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సో ఈ మాసం అంతా వీళ్ళకి అసలు ఎలా జరిగిపోయింది, ఎలా గడిచిపోయిందని తెలియదే తెలియదు. అంటే అలాగా విందులు, వినోదాలు, కార్యక్రమాలు పాల్గొంటుంటారు మొత్తం అందరూ ధనుసు రాశిలో ఉన్నవాళ్ళు. విద్యార్థులు సరిగ్గా చదవకపోతే పాస్ అవ్వరు, అయినా వాళ్ళ పట్టించుకోరు. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం ఉద్యోగం మా మారదానికి ఆలోచన ఉండదు, ఈ ప్రమోషన్ ఈ ఈ ఫంక్షన్లో తిరుగుతూ ఉంటారు. వ్యాపారస్తులు వ్యాపారం వదిలే పరిస్థితి వస్తుంది, బయట తిరుగుతూ ఉంటారు. సో ఈ కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే అధిక ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది, క్రియ తక్కువగా కనిపిస్తుంది.
సో ఎంజాయ్మెంట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వీళ్ళు,
ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి ఉండదు, అంటే వెళ్ళిపోతుంది అంతే, జరుగుతుంది అంతే, వెళ్ళిపోతుంది.
ఫ్లోలో వెళ్ళిపోతారు.
అంటే ఇది చేయాలి, మేము ఇది ఇది చేయాలన్న ఆలోచన ఉండదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటుంది. లేదా అవన్నీ చేయకపోయినా సరే ఏదో ఒక సమస్య ఇంట్లో అనారోగ్య సమస్య వస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అది అంటే జాతకాల్లో ఉండే యోగాలు బట్టి ధనస్సు వాళ్ళు ఇంట్లో నిలబడరు, ఈ మాసం అంతా బయట తిరుగుతూ ఉంటారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపార సంస్థలు పెద్దగా ఉండరు, బయట తిరుగుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగాల కోసం ఆలోచించకుండా తిరుగుతూ ఉంటారు, సెలవులు పెడతారు, వస్తే వచ్చింది పోతే పోయిందని చెప్పి తిరుగుతూ ఉంటారు.
సో ఎక్కడ చూసినా ఇక్కడ ట్రావెలింగే కనిపిస్తుంది ఎక్కువ.
బయట తిరిగే అవకాశం, ట్రావెలింగ్ అంటే ఎక్కడ తిరుగుతారు కదా, మళ్ళీ అక్కడే తిరుగుతారు, తిరగచ్చు, లేకపోతే బయటికి వెళ్ళచ్చు. ఇది ఏంటి మళ్ళీ మనకి ఇక్కడ వాళ్ళ జాతకంలో యోగాలు బట్టి వెళ్ళేది. సో మామూలు ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ఈ మాసం అంతా ఏదో ఒక పని తెలియకుండా వీళ్ళ రొటీన్ పని వదిలేసి కొత్త పని మీద వెళ్తుంటారు. తెలీదు అది ఎందుకు వదిలేసామో తెలియదు. పక్కింటి వాళ్ళు వచ్చేదో డిస్టర్బెన్స్ అయిందండి మాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే ఆటోమేటిక్గా ఆ రోజు ఆఫీస్ వదిలేసి వాళ్ళతో పాటు పని చేస్తారు, అది అయిపోతుంది డే అలాగా. అలాగే లేదు ఇంకెవరో వచ్చి మ్యారేజ్లో హెల్ప్ చేయండి అంటారు. సో పెళ్ళిలో నా వారం రోజులు పోతుంది, అది ఎలా పోతుందో తెలియదు వాళ్ళకి. ఇవాళ పెళ్ళి అంటే
మరి ఇలాంటి హెల్పింగ్ నేచర్తో మరి చిక్కుల్లో పడే అవకాశాలు ఏం కనిపించట్లేదు.
ఖచ్చితంగా కదా బాగుంది, తిరుగుతూ ఉంటే చిక్కులో కూడా పడే అవకాశం, డబ్బు అధికంగా ఖర్చు అవుతుందిగా. సో మెయింటెనెన్స్ అయ్యే డబ్బులు ఇంకా ఎక్కువగా ఖర్చు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కనుక ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే మేల్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం చేసే పని ఫోకస్ మిస్ అవుతుంది, మనం వెళ్ళకూడదు, మనం ఈ పని చేసుకోవాలి అని చెప్పేసి దేనికోసం చేస్తాం అనేది ఫోకస్ అనేది పెట్టుకుంటే సాధిస్తారు.
ఎవరి కోసం చేస్తున్నాం, దేనికోసం చేస్తున్నాం.
సో ధనుసు రాశి వాళ్ళు సాధించే యోగాలు ఉన్నప్పటికీ కానీ వాళ్ళని ఫోకస్ మా పక్క దారి తప్పడానికి మార్గం ఏంటి, రాహు శుక్ర రాహులు కలిసి ఉండడం వల్ల ఏదో ఒక మాయలో పడిపోవడం, ఏదో ఒక మాయలో అంటే మంచి హెల్ప్ చేద్దామనో లేకపోతే హెల్ప్ చే కమర్షియల్గా కానీ, ఇప్పుడు నాకు వీళ్ళతో మా మాట్లాడితే నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, అందుకే మనం ఇవాళ మన బిజినెస్ కంటే ముందు వీళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చామనుకోండి, వాళ్ళు కమర్షియల్గా వీళ్ళు ఆలోచించారు, కానీ వీళ్ళకి బిజినెస్ అయితే పోయింది ఆ రోజు, వాళ్ళతో ఉన్నారు, కానీ వాళ్ళు లాభం వీళ్ళకి ఇస్తారో ఎవరో తెలియదు ఉన్నారు. అలాగే ఒక అమ్మాయికి వివాహం చేయాలనుకుని ఫ్రెండ్స్ స్నేహితులు కదా, నా నా ఫ్రెండ్స్ కదా పాపం ఆ మాత్రం హెల్ప్ చెప్తారు అని చెప్పి వెళ్ళి చేశారు. సరే ఆ అమ్మాయి ఎంతవరకు గుర్తించి కూడా తెలియదు, కానీ ఒకరోజు ఇన్కమ్ అయితే వీళ్ళు పోయిందిగా. ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో అది వీళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, ఆహా మేము చేస్తున్న పని కరెక్టా కాదా, మన పని ఆపేసి చేసుకుంటున్నాము అది కరెక్టా కాదా. ఇలా చేయడం వల్ల అన్నీ బాగున్నప్పటికీ కొన్ని ఏంటంటే భార్యాభర్తల మధ్యన కొంచెం మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది, కాస్త గొడవలు వాదనలు పెరుగుతూ ఉంటాయి. తర్వాత వ్యాపారస్తులు సరిగా వ్యాపారంలో సరిగా మాట్లాడుకోవడం, కస్టమర్స్తో వీళ్ళకి వచ్చే కొంచెం ఇబ్బందులు, తర్వాత కొంచెం కొంచెం చికాకులు, డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. లేవు అని కాదు, ఉంటాయి, కాకపోతే దాన్ని పట్టించుకోకుండా తిరుగుతారు. ఒకరు డిస్టర్బ్ వచ్చినా ఆ పర్లేదా కానీ మళ్ళీ చూద్దాం అని చెప్పి అది ఎప్పుడు ఉండేది కదా అని చెప్పేసి అలా పడుతుంటారు. దానివల్ల ఏంటంటే కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి, ఫోకస్ ఏం చేస్తున్నాం అనేది. అది మామూలుగా ఏంటంటే మేము చాలా తెలివైన వాళ్ళమి, ధనుసు రాశి వాళ్ళు ప్రతి వాళ్ళు ఏమనుకుంటారు, మేము మేము తెలివిగా ప్రతిదీ ప్లాన్ చేసుకోగలం, మేము అంత అలాగే ఎంత కలిసిపోం అనుకుంటారు. కానీ ఫస్ట్ కలిసిపోయేది వీళ్ళే. ఏదైనా సమస్య వస్తే అండగా నిలబడతారు, మేము మేము చేస్తాం హెల్ప్ చేస్తానని చెప్పేసి. ఏదైనా అవసరం అనుకుంటే వాళ్ళ కోసం ఎంతైనా చేస్తారు వీళ్ళు ఆపేసి ఆపేసి. ఇలాంటి పనులు చేసే వాళ్ళలో కాస్త వెనకబడే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ హెవీగా ఖర్చు, ఎంత ఖర్చు అంటే మామూలుగా ఖర్చు కాదు. తర్వాత ఏదో స్నేహితులు మన వాళ్ళే కదని చెప్పి డబ్బు అప్పిస్తే అవి రావు. అప్పులు మాత్రం ఇవ్వకూడదు ఈ ధనుసు రాశి వాళ్ళు. అప్పు ఇచ్చినా హెల్ప్ చేసినా అంటే హెల్ప్ చేయొచ్చు, ఆ హెల్ప్ అనేది ఏంటంటే మళ్ళీ మనకు అది అవసరం లేదు, ఇంకా హెల్ప్ చేసేస్తాం, వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా పర్లేదు అనుకుంటే చేసేయచ్చు
సో ఏదో దానం చేసాం అనుకోవడం బెటర్. ఇంకా
అంతే, దానివల్ల పుణ్యం వస్తుంది. కానీ ఇలా సాయం చేసి తర్వాత ఇవ్వకపోతే వీళ్ళు గొడవ పడతారు. ఆ గొడవ ఎలా అవుతుందంటే రిలేషన్స్ పాడైపోతాయి. రిలేషన్స్ మళ్ళీ ఏదైతే కలుస్తారో కలుస్తున్నారో ఎప్పటి నుంచో కలవని కలవక కలుస్తున్నారో క్షణంలో మళ్ళీ విడిపోతారు,
డబ్బు వల్ల బంధాలు తెగిపోతున్నాయి.
తెగిపోతున్నాయి. ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సిందంటే లోన్స్ తీసుకోవడం కానీ లోన్స్ ఇవ్వడం కానీ చేయకూడదు ధనుసు రాశి వాళ్ళు. ఈ రెండు చేయకుండా ఉంటే ఈ మాసం వీళ్ళకి బాగుంటుంది. ఒకళ్ళు ఇచ్చారో అవి తీరవు. ఒక అప్పు చేశారు వీళ్ళు, ఆ అప్పు వాళ్ళు తీర్చలేరు, రేపు ఇద్దామని తీర్చలేరు. వంద రూపాయలు తీసుకుని ఆ వంద రూపాయలు రేపు ఇవ్వలేరు వాళ్ళకి. అలాంటి పరిస్థితి. అంటే డబ్బులు లేక కాదు, ఆ టైం రాదు వాళ్ళకి ఇవ్వడానికి, అలా అనమాట. సో ఇది సింపుల్గా ఎగ్జాంపుల్ కొంచెం చెప్పాను నేను. అలాగని లోన్స్ అనే జోలికి వెళ్ళకూడదని అర్థం. సో వెహికల్స్ మీద కానీ తర్వాత హౌసెస్ మీద కానీ లోన్స్ తీసుకోకూడదు. తీసుకుంటే దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. సో ఈ మాసంలో లోన్స్కి చాలా దూరంగా ఉండడం, ఒకళ్ళు తీసుకునే పరిస్థితి ఉంది అంటే ఈ మాసం అయ్యాక తీసుకోవడం. ఈ మా మార్చి నెలలో మాత్రం లోన్ జోలికి వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం. ఎప్పటికీ తీరదు. ఒక ఇంటి మీద లోన్ తీసుకుంటే ఆ ఇంటి అప్పు ఎప్పటికీ తీరదు, అది వడ్డీ మీద వడ్డీ పెరుగుతుంటుంది. అలాగే ఒక క్రెడిట్ కార్డు మీద పేమెంట్ చేస్తాం, ఆ క్రెడిట్ కార్డు అప్పు ఎప్పటికీ తీరదు, ఆ దానికి వడ్డీలు వడ్డీలు కడుతుండాలి. ఇలాంటి పరిస్థితి ఎక్కువగా ఈ ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే ఆ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేయడం కానీ, ఎవరికైనా సాయం చేద్దామని చెప్పేసి ఆ కార్డు వాడడం కానీ చేస్తామంటే ఇంకంతే. అదే నీ కార్డు ఇస్తావు కానీ మేము మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఇస్తానంటే కార్డు స్వైప్ చేశారా అయిపోయింది.
మర్చిపోవాలి ఆ కార్డు నుంచి. వాళ్ళు కట్టరు, వీళ్ళు కట్టుకోవాలి. దానికి వీళ్ళు కూడా అమౌంట్ కట్టలేరు, దానికి వడ్డీ కడుతుంటారు. సో వీళ్ళు సొంతగా ఖర్చు పెట్టుకుంటే అది వీళ్ళ ఖర్చు, దాని ప్రాబ్లం లేదు. ఎవరికైనా సాయం చేస్తారా అది అయిపోతుంది. అది దానం చేశారనుకోండి పుణ్యం వస్తుంది. ఓకే, నాకు నలభై వేలు యాభై వేలు నాకు పెద్ద లెక్కలేదు, వాళ్ళు పెళ్లి చేద్దాం అనుకున్నాను చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. నాకు నాకు అవసరం ఇది అప్పే ఇస్తున్నా అన్నారు అనుకోండి, అవి రావు. అలాంటివి చేయకూడదు, చేయకుంటే బాగుంటుంది.
విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి మేడం ఈ మాసంలో?
అందరూ అంతే. ఈ ధనుసు రాశిలో ఉన్న మహిళలు ముఖ్యంగా ఉద్యోగాలు వ్యాపారాలు చేసే వాళ్ళకు ఏంటంటే ఇంట్లో ఎంత ప్రాక్టికల్గా ఉంటారో బయటికి వెళ్ళేదంతా మర్చిపోతారు ఆ విషయం. సర్లే పర్లేదు వాళ్ళకి ఏమైనా ఆఫీస్ డుమా పెట్టి నా ఫ్రెండ్ హెల్ప్ చేద్దాం అనేసి అనుకుంటారు. అలాంటి పరిస్థితి ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళకు ఉంది. అందుకే వీళ్ళు ఏంటంటే ఏ పని చేసినా ఫోకస్ మిస్ అవ్వకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే అన్ని లాభాలు వస్తాయి. లేకపోతే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎటువంటి ఇబ్బంది పడుతుంది? చాలా పెద్ద ఇబ్బంది పడుతుంది. సప్తమ స్థానంలో కుజుడు, ఒక చేతిలో ఒకరికి ఒక పిచ్చోడి చేతికి రాయిచ్చామంటే ఎలా ఎలా పడితే ఎప్పుడు పడుతుందో తెలియదు అన్నట్టుగా సప్తమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల, అంటే కుజుడు ఎలా ఉన్న కాదు అర్థం, కుజుడు ఉండడం వల్ల ఏంటంటే ఎప్పుడు ఎలాంటి ఆలోచన వస్తుందో తెలియదు. ఎందుకంటే అది మిథున రాశిలో కుజుడు ఉన్నాడు. క్షణంగా నవ్వుతూ నవ్వుతూ క్షణంగా కోపం వచ్చేయచ్చు, కోపం వచ్చి ఇష్టం మాట్లాడేయచ్చు మనం. అలా మాట్లాడితే అక్కడ ఏమవుతుంది, ఆ వాతావరణం పాడైపోతుంది. తర్వాత వాళ్ళందరూ ఏమర్థం చేసుకుంటారు, ఏంటి ఇలా మాట్లాడారు వీళ్ళు అని చెప్పి అనుకుంటారు. అలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండాలో ఉండడం చాలా ముఖ్యం. అంటే ఫోకస్గా ఏ పని చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఎక్కువ జోకులు వేస్తున్నావా, ఎక్కువ నవ్వుతున్నావా, ఎక్కువగా నవ్వుతున్నావా, ఎక్కువ జోకులు వేస్తున్నావా అంటే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉండాలి అంతే.
ఇంకా మేడం మెరుగైన ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వారికి మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
లక్ష్మీనారాయణ హృదయం చదవడం, ఎందుకంటే భార్యాభర్తల మధ్య సమస్య, ఏం చెప్పినా సాయంత్రానికి ఇద్దరు వాదించుకుంటారు. ఎంత పొద్దున్న లేచి ఎంత మాట మాట అనుకుని లేదు మనం స్ట్రాంగ్గా ఉందాం, we are strong అనుకున్నా సరే సాయంత్రం రాగానే మీరు ఎలా చేస్తారు, మీరు నువ్వు ఇలా చేస్తావు అని చెప్పి ఇద్దరు డిస్కషన్స్ పెరుగుతాయి. ఆ డిస్కషన్స్ తగ్గాలంటే లక్ష్మీనారాయణ హృదయం చదవడం కానీ, లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకోవడం కానీ, ప్రతి బుధవారం తులసి దళాలతో పూజ చేసి ఆ తులసి దళాలు ఇద్దరు కాస్త జోబులో ఈయన బ్యాగ్లో ఆవిడే వేసుకొని బయటకు వెళ్తూ ఉంటే కాస్తంత గొడవలు లేకుండా మనశ్శాంతిగా ఉంటారు. లేకపోతే కాస్త గొడవలు వీళ్ళకి ఇక్కడే మెయిన్ ఏంటంటే కుటుంబంలోనే గొడవలు. కొంతమంది వ్యాపారస్తులకి వ్యాపార సంస్థలకు వస్తా వ్యాపారం తోటి వ్యాపారాలతో కాస్త ఇబ్బందులు రావచ్చు. తర్వాత వ్యాపారం చేసే సంస్థలు పనిచేసే వాళ్ళతో ఇబ్బంది రావచ్చు. మానేయడము, చేయమని చెప్పడము, వర్కర్స్ లేకపోతే వీళ్ళు వర్క్ చేయాల్సి వచ్చే పరిస్థితి రావడము. ఇప్పుడు ఎవరైనా మానేస్తే ఏం చేస్తాం, మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఆ పోస్ట్ మనమే చేయాలి కదా. ఓనర్ అని మాటే కానీ అన్ని పనులు చేయాలి, అవసరం వెళ్ళిపోతాయి ఎవరు వర్కర్స్ లేకపోతే. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ధనుసు రాశి వాళ్ళకి ఉంది. అందుకని అలాంటి రాకుండా ఉండాలంటే ఫోకస్ ఎప్పుడు లక్ష్మీనారాయణ హృదయం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరం చదవడం, ఇంట్లో దీప దీపారాధన చేయడము, ఇంటి ఇల్లాలు ఇంట్లో ప్రతినిత్యం దీపం వెలిగించాలి. ధనుస్సు రాశి వాళ్ళు ప్రతి why wife and హస్బెండ్లో వైఫ్ ఎప్పుడు దీపం వెలిగిస్తే ఆ ఇల్లు కలిసి వస్తుంది. భర్త వెలిగిస్తే కాదు, భార్య వెలిగిస్తే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రతి ప్రతినిత్యం దీపం పెట్టేసి బయటకు వెళ్ళిందా అన్ని పనులు అవుతాయి వాళ్ళకి. ఇవి వాళ్ళకి చేసుకోవాల్సిన పరిహారం. ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వచ్చేది మనకి చైత్ర మాసంలో విశ్వవసు నామ సంవత్సరం కనుక ఈ మాసం అంత ఈ సంవత్సరం అంత బాగుండాలంటే అందరూ కలిసి కంటిన్యూ ఒక నామాన్ని ఎప్పుడు జపం చేసుకో. శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటారు, సంతానం విషయంలో ఎటువంటి సమస్యలు చింత లేకుండా బాగుంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశం ఉండి మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శివాయ గురువై నమః అనేది ఎక్కువ చదవడం వల్ల అంటే విశ్వవసునామ సంవత్సరంలో వచ్చే నా ఏదైతే ఉందో మనకి రవి రవి గ్రహం ఒక అనుగ్రహం, అంటే రవి భగవానుడు ఒక అనుగ్రహం కోసం చేసేది. రవి భగవానుడు ఖచ్చితంగా మనుషులకి మంచి ఆలోచనలు, మంచి బుద్ధిని ఇస్తాడు. ఆ మంచి బుద్ధి ఆలోచనలు రావాలి, అది పక్కదారులకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చేది మంచి ఆలోచనలు, మంచి బుద్ధి ఇచ్చినా కొంచెం పరుష వాక్యాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే అహంకారాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అహంకారం మాకు వద్దు స్వామి, ఆలోచనలు బాగుండాలి అనుకుంటూ శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువగా నామాన్ని అలవాటు చేసుకుని జపం చేస్తూ ఉంటే ప్రతిరోజు ఇది పెద్ద ఇది పెద్దగా మన మంత్రం కింద కాదు, ఇది నామం కింద వస్తుంది. ఈ నామాన్ని ఎక్కువగా స్మరణ చేసుకుంటూ వెళితే అన్ని రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. సో మాకు జాతకం తెలిసినా తెలియకపోయినా, రాశి లక్షణాలు తెలిసినా తెలియకపోయినా ఈ మంత్రం చేసుకుంటే ఏ పని అనుకుంటే ఆ పని జరుగుతుంది. అది మీరు చేసుకుంటూ వెళితే మాది ఈ రాసో కాదు అనుమానం పడట్లేదు. హాయిగా ఈ మంత్రం చేస్తే మాత్రం మీ సమస్య తీరిపోతుంది. సో చాలామందికి ఏంటంటే మాది కుంభరాశ, మీనరాశ, మేషరాశ, ఏ రాశి అది మా అమ్మ వాళ్ళు చెప్పిన ప్రేగ ఇది, పంతులు గారు చెప్పింది ఈ రాశి అనుకుంటారు. అసలు ఏ రాశి అనేది కాదు, మనకి ఏదైనా సమస్య ఉంది అంటే ఒక నామాన్ని పట్టుకోండి. ఎందుకంటే జాతకం అనేది మన date of birth, time of birth కరెక్ట్గా ఉంటే వస్తుంది. అవి లేకపోయినప్పుడు ఒక నామాన్ని అని ఒక నచ్చిన దేవుణ్ణి కానీ పట్టుకుని ఆ నామాన్ని ఎక్కువగా ఆలాపన చేస్తూ జపం చేస్తూ ఉంటే మనం అనుకునే పనులు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఏ నామాన్నైనా నలభై ఒక్క రోజులు చేయాలి. నలభై ఒక్క రోజులు కంటిన్యూగా నూట ఎనిమిది చొప్పున నూట ఎనిమిది తక్కువ కాకుండా వెయ్యి సహస్ర వెయ్యి వరకు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అంటే నూట ఎనిమిది రోజుకు చేసిన కుదిరినప్పుడు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అలా పెంచుకుంటూ వెయ్యి దాకా చేసుకుంటే ప్రతినిత్యం వెయ్యి చేశారనుకోండి ఆ నామాన్ని ఫార్టీ వన్ డేస్ కల్లా మీకు అన్ని పనులు సవ్యంగా అవుతాయి, ఖచ్చితంగా బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇవి ఇవి చేయాలి. కాకపోతే భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం, నమ్మకం అన్నిటికంటే ముఖ్యంగా. చెయ్య ఇది ఇది చేస్తే వస్తుందా రాదా అని ఆలోచిస్తూ చేస్తే రాదు, ఖచ్చితంగా వస్తుందని చెప్పి కళ్ళు మూసుకుని చేస్తే వస్తుంది.